Scam alert, giveaway పేరుతో ఇన్ని మోసాలు జరుగుతున్నాయా? మన ఛానల్లో నేను కూడా గివ్ అవేస్ ఇస్తాను, కానీ ఇలా కూడా మోసం చేస్తున్నారు గివ్ అవే పేర్లతో అని ఇప్పటి వరకు నాకు తెలీదు. నిన్న ఇన్స్టాగ్రామ్ లో నాకు ఒకరు డిఎం చేశారు, ఒక వీడియో పంపించారు. ఆ వీడియో చూసే వరకు ఇలాంటి ఒక విషయం జరుగుతుంది సోషల్ మీడియాలో అని తెలియదు నాకు. గివ్ అవే పేరు చెప్పి ఏదో ఒక కాస్ట్లీ ఐటమ్ చూపించి మీకు ఈ గివ్ అవే రావాలంటే మీరు ఫైవ్ హండ్రెడ్ పే చేయండి, హండ్రెడ్ పే చేయండి, టూ హండ్రెడ్ పే చేయండి అని జనాలతో డబ్బులు కట్టించుకొని లాస్ట్ లో వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎవరికో ఒకరికి ఆ గిఫ్ట్ ఇచ్చేసి జనాల దగ్గర నుంచి వచ్చిన డబ్బులన్నీ పక్కకు పెట్టేసుకుంటున్నారు. వాళ్ళు చూపించే వస్తువు విలువ లక్ష రెండు లక్షలు ఉంటే వాళ్ళు జనాల దగ్గర నుంచి వసూలు చేస్తుంది పది నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుంది. ఇక్కడ వాళ్ళని తెలివి కల్లోళ్ళు అనాలా, లేకపోతే గివ్ అవే కోసం వందల వందల డబ్బులు కడుతున్న జనాల్ని పిచ్చోళ్ళు అనాలా? గివ్ అవే అంటే మనం వాళ్ళకి రిటర్న్ ఏమి ఇవ్వబడలేదండి. వాళ్ళు మీకు ఇస్తే తీసుకోవడం, మీకు వచ్చిందా లక్, రాలేదా స్కిప్ చేసి వెళ్ళిపోవడమే. దానికోసం డబ్బులు కట్టడం ఏంటి? రోజు రోజుకి ఇలాంటివి పెరిగిపోతూ ఉన్నాయి. గివ్ అవే ఎవరిచ్చినా వాళ్ళ స్వార్థం కోసమే ఇస్తారు. నేను చాలాసార్లు చెప్పాను, నా స్వార్థం కోసమే ఇస్తున్నానండి గివ్ అవే. నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, నాకు వ్యూస్ పెరుగుతాయని స్వార్థం. నా స్వార్థం వల్ల నాకు ఉపయోగం ఉంది, గివ్ అవే గిఫ్ట్లు అందుతున్నాయి కాబట్టి మీకు ఉపయోగం ఉంది. అంతేగాని రిటర్న్ మీరు డబ్బులు గిబ్బులు కట్టబాకండి అబ్బా, అది ఎవరికైనా సరే. నాకు చాలా బాధ అనిపించింది. పర్సనల్ గా తను కూడా రిక్వెస్ట్ చేసింది, అవేర్నెస్ ఉంటది ఒక వీడియో చేయక్క అన్నట్టుగా. అందుకే ఈ వీడియో చేస్తున్నా. గివ్ అవే అనగానే వందే కదా యాభైయే కదా అని డబ్బులు వేస్ట్ చేసుకోకండి.